యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. నా పేరు డయానా. నేను సెవెంత్ క్లాస్ చదువుచున్నాను. రూతు గ్రంథం ఒకటో అధ్యాయం మొదటి నుంచి చివరి వరకు చెప్పుటకు, కంఠస్థం చేసి చెప్పుటకు సిద్ధంగా ఉన్నాను. మీరు కూడా పరిశీలించవలసిందిగా కోరుచున్నాను. న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశంలో కరువు కలగగా, యూదా బెత్లెహేము నుండి ఒక మనుషుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని మోయాబు దేశంలో కాపురముండుటకు వెళ్ళెను. ఆ మనుషుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి, అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను, కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి. నయోమి ఇప్పుడు ఆమె ఉన్న స్థలము నుండి ఆమెతో కూడా ఆమె ఇద్దరు కోడండ్లును తిరిగి బయలుదేరి యూదా దేశమునకు తిరిగి పోవలెనని మార్గమున వెళ్ళుచుండగా, నయోమి తన ఇద్దరు కోడండ్లను చూచి, మీరు మీ తల్లుల ఇండ్లకు తిరిగి తిరిగి వెళ్ళుడి. చనిపోయిన వారి ఎడలను మా నా ఎడలను మీరు దయ చూపినట్లు యెహోవా మీ ఎడల దయ చూపును గాక. యెహోవా మీలో ఒక్కొక్కతే పెళ్లి చేసుకొని తన ఇంట నెమ్మది నొందునట్లు యెహోవా దయచేయును గాక అని వారితో చెప్పి వారిని ముద్దు పెట్టుకొనెను. అంతటా వారు ఎలుగెత్తి ఏడ్చి, నీ ప్రజల యొద్దకు నీతో కూడా వచ్చెదమని చెప్పగా చెప్పగా నయో ఆమెతో చెప్పగా నయోమి, నా కుమార్తెలారా, మీరు మరలుడి, నాతో కూడా మీరు రానేలా? మిమ్మును పెళ్లి చేసుకొనుటకై ఇంకా కుమారులు నా గర్భమున ఉందురా? నా కుమార్తెలారా, తిరిగి వెళ్ళుడి. నన్ను నేను పురుషునితో నుండలేని ముసలిదానను, నేను పురుషునితో నిండలేని పురుషదానను, నాకు నమ్మిక కలదని చెప్పి ఈ రాత్రి పురుషునితో నుండి కుమారులను కనినను. వారు పెద్దవారు వరకు వారి కొరకు మీరు మీరు కనిపెట్టుకొందురా? మీరు వారి కొరకు కనిపెట్టుకొని పురుషులు లేక ఒంటరి గత్తెలై ఉందురా? నా కుమార్తెలారా, అది కూడదు. యెహోవా నాకు విరోధి ఆయెను. అది మిమ్మును నొప్పించినంతటి నంతకంటే నన్ను మరి ఎక్కువగా నొప్పించినదని వారితో చెప్పెను. వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనరు కొనెను, రూతు ఆమెను హత్తుకొనెను. ఇట్లుండగా ఆమె, ఇదిగో నీ తోడికోడలు తన జనుల యొద్దకు తన దే దేవుని యొద్దకు తిరిగి పోవునదే, నీవును నీ తోడికోడలు వెంబడి వెళ్ళుమనెను. అందుకు రూతు, నా వెంబడి రావద్దని నన్ను విడిచిపెట్టుమని నన్ను బతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటికి నేను వచ్చెదను, నీవు నివసించు చోటున నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా నా దేవుడు. నీవు మృతి పొందు చోటున నేను మృతి పొందెదను, అక్కడనే పాతిపెట్టబడుదును. మరణం తప్ప మరేదైనాను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక అనెను. తనతో కూడా వచ్చుటకు ఆమెకు మనసు మనసు కుదిరినదని నయోమి తెలుసుకున్నప్పుడు నయోమి తెలుసుకున్నప్పుడు అందును గురించి ఆమెతో మాట్లాడుట మానెను గనుక ఆమె మాట్లాడను గనుక వారు బెత్లెహేమునకు చేరు వచ్చు వరకు ప్రయాణము చేసిరి. వారు బెత్లెహేమునకు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ వారి యొద్దకు గుంపు కూడి వచ్చి, ఈమె నయోమి కదా అని అనుకొనుచుండగా ఆమె, సర్వశక్తుడు నాకు చాలా దుఃఖం కలుగజేసెను కనుక నన్ను నయోమి అనక మారా అనుడి, మారానుడి. నేను సమృద్ధి గల దాన్నై వెళ్ళితిని, యెహోవా నన్ను రిక్తురాలిగా తిరిగి రాజేసెను. మీరు నన్ను నయోమి అని పిలువనేల. యెహోవా నా నన్ను నాకు విరుద్ధంగా సాక్ష్యం పలికెను, సర్వశక్తుడు నన్ను బాధపరిచెను అని వారితో చెప్పెను. అట్లు నయోమియు తనతో కూడా మోయాబీయురాలైన రూతు అనే ఆమె కోడలును మోయాబు దేశం నుండి తిరిగి వచ్చిరి. వారిద్దరూ యవల కోత ఆరంభంలో బెత్లెహేము చేరిరి.